Hi friends, welcome back to my channel. ఇక్కడ నేను ఎంత కాన్ఫిడెంట్గా పన్నీర్ అయితే చేశాను, కర్రీ చేద్దామని కూడా అట్లనే అనుకున్నాను. సో ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే చేద్దామని చెప్పేసి దాన్ని స్టోర్ చేయాలి కదా ఫ్రిడ్జ్లో అని చెప్పేసి ఒక దాంట్లో వాటర్, దాంట్లో సాల్ట్ వేసుకొని పీసెస్ అయితే వేసుకున్నాను. పన్నీర్ పీసెస్ కట్ చేయకుండా వేస్తే బాగుండేది, బిగినర్స్ మిస్టేక్ కదా, అట్లనే అవుతుంది. ఇంకా దానికి కర్రీ కోసం అయితే ఒక ఉల్లిగడ్డ, ఒక పచ్చిమిర్చి, 2 టమాటోస్ అయితే కోసుకున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర. నెక్స్ట్ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఎట్లుంటుందేమో తెలియదు అని చెప్పేసి. ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకున్నాను. అది అయిపోయిన తర్వాత మన టమాటా ఉంది కదా, అది కూడా వేసుకున్నాను. వేసుకున్న మంచి అన్నీ మగ్గిపోయినాక పన్నీర్ అయితే తురిమి దాంట్లో అయితే వేసేసుకున్నాను. కానీ చేస్తున్నంతసేపు టెన్షన్ టెన్షన్, పాల స్మెల్ వస్తుంది కావచ్చు అని కొంచెం కారం పొడి ఎక్కువనే వేసిన, మసాలాలు ఎక్కువ వేసిన, ఎంత స్పైసీ అయిందంటే చాలా అంటే చాలా స్పైసీ అయింది. ఇంకా లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర వేసి దింపేసినాను. ఇది నా ప్లేట్ కాదు, కానీ నేను డౌట్ కొద్దీ చిన్న ప్లేట్లో వేసుకొని తింటున్నా, ఎందుకంటే అది ఎట్లుంటుందేమో నాకు తెలియదు, భయపడ్డా ఫస్ట్. కానీ నేను 2 పూటలు తిన్నా, ఇంక ఇద్దరు మనుషులకి వేసిన, అందరు బాగుంది బాగుందని మెచ్చుకున్నారు. నాకైతే బాగా నచ్చింది.